ఐదు వందల యాభై మార్కులకు పైగా సాధించి వివేక విద్యా సంస్థల పేరు ప్రతిష్టలను ఇనుమడింపచేశారు. రెండు వేల ఇరవై ఐదులో ఇప్పటి వరకు వెలువడిన ఐఐటి జేఈఈ మెయిన్స్ పరీక్షలో టి పవన్ కుమార్ జాతీయ స్థాయిలో best percentile, senior inter, junior ఇంటర్లో షేక్ ఫరీదా, కృష్ణప్రియ రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ర్యాంకులు సాధించగా, ఈరోజు విడుదల చేసిన ఫలితాలలో కూడా రాష్ట్ర స్థాయిలో వివేక విద్యా సంస్థల విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించడం విశేషం. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో వివేక విద్యా సంస్థల director are Veeranarayana, principals Shahana Begum, Srinivas, Ratnakumari, Ramesh, executive director G Venkataratnam తదితరులు విద్యార్థులను శాలువాలు, మెమంటోలతో సత్కరించారు. బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకొని సంబరాలు జరుపుకున్నారు.
Twenty five tenth class examination in highlights ఏమిటంటే our Viveka student secured five ninety five out of six hundred. ఆరు వందలకి గాను ఐదు వందల తొంభై ఐదు మార్కులు సాధించడం అనేటువంటిది ఈ సంవత్సరం ప్రత్యేకత. Just missed five marks. And Parameshwari C H, ఇక్కడే ఉంది ఆ పాప, ఒకసారి నుంచోమా. ఈ Parameshwari C H she got five ninety five. ఈ సంవత్సరం మొట్టమొదటి నుంచి ఎక్స్పెక్ట్ చేస్తానే ఉన్నారు మన టీచర్స్ అందరూ కూడా. జస్ట్ ఒక త్రీ మార్క్స్ ఇంకా మిస్ అయ్యాననేటువంటి భావనలో ఉన్నది. మేము కూడా అలాగే అనుకున్నాం. డెఫినెట్గా ఫైవ్ నైంటీ ఎయిట్ లేదా నైంటీ నైన్ కూడా టచ్ చేసే అవకాశం ఉంది అనేట్టుగా మరి భావన చేశాం. But anyhow five ninety five the best score, no doubt about it. Joshitha U అనేటువంటి ఈ Joshitha she got five ninety out of six hundred. మన ఇన్స్టిట్యూషన్లో సెకండ్ హైయెస్ట్ మార్క్ అని గమనించాలి. M Ashmita she got five eighty nine. So వరుసగా పోటీ పోటీ మీద ఒక్కొక్క మార్కు పోటీ మీద ఉన్నారు. అలాగే మంజుశ్రీ ఫైవ్ ఎయిటీ ఎయిట్, అలాగే Mahalakshmi five eighty seven five eighty seven, అలాగే Shakit five eighty seven, Geethika Sai five eighty seven, అలాగే షయాన్ ఫైవ్ ఎయిటీ సెవెన్. చూడండి ఎంత టఫ్ కాంపిటీషన్ చూడండి, ninety, eighty nine, eighty six, eighty seven ఇలా వరుసగా మార్క్స్ వచ్చాయి. Raja Harshini five eighty six, Satta five eighty six, C H Bharani five eighty five, ఆరు వందల మార్కులకు గాను ఇరవై ఒక్క మంది విద్యార్థులు five eighty one above marks సాధించారు.
మురళి, రాంబాబు, బాబురావు, లావణ్య, రోజా, బ్రహ్మారెడ్డి, కమలజ, భాష, ఇవాంజలిన్, రాజీబాబులతో పాటు సహకరించిన ఇతర అధ్యాపకులను, తల్లిదండ్రులను అభినందించారు.
నాకు ఇంతటి అచీవ్మెంట్ రావడం చాలా హ్యాపీగా ఉంది.
ఎన్ని మార్క్స్ వచ్చాయి?
ఫైవ్ నైంటీ ఫైవ్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ ఈ మార్క్స్ నేను వివేకాలో చదవడం వల్లే వచ్చింది. చిన్నప్పటి నుంచి వాళ్ళ గైడెన్స్ వల్లే ఇది సాధ్యమయ్యింది. నేను నా టీచర్స్ అందరికీ హ్యాపీగా వాళ్ళందరికీ చాలా రు రుణపడి ఉన్నాను. వాళ్ళందరికీ నేను చాలా thanks చెప్పుకుంటున్నాను.
అమ్మా నాన్న
నిజంగా నాకన్నా ఎక్కువగా నా నా టీచర్స్ అండ్ పేరెంట్సే ఎక్కువగా కష్టపడ్డారు. వాళ్ళదే వాళ్ళ హార్డ్ వర్క్ వల్లే నా అచీవ్మెంట్, నా ద్వారా వాళ్ళు అచీవ్ చేశారు.
I am Joshta from Kolluru campus of Viveka. I got five ninety marks in tenth class. This is possible for me by only studying in Viveka campus. I am very proud that the teachers are did the most hard work for me, and I am very thankful to the teachers and my parents and my dedication to this. These marks I got are very important to me. In future, I want to get more marks and more uh, awards in my life.
ఏం చేద్దాం?
స్థానిక బోస్ రోడ్లోని Nehru Niketan English medium school విద్యార్థులు టెన్త్లో అత్యుత్తమ ఫలితాలు సాధించినట్లు మేనేజింగ్ డైరెక్టర్ మురళీకాంత్ దాసరి తెలిపారు. నెహ్రూ నికేతన్ విద్యార్థులు తొంభై మూడు మంది టెన్త్ పరీక్షకు హాజరు కాగా యాభై ఐదు మందికి పైగా ఐదు వందలకు పైబడి మార్కులతో ప్రతి సంవత్సరంలాగా నూరు శాతం ఉత్తీర్ణత సాధించారు. కాగా సయ్యద్ జునేరా ఫాతిమా ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల ఎనభై ఆరు మార్కులు సాధించి నెహ్రూ నికేతన్ టాపర్గా నిలిచింది. ఈమెతో పాటు ఈ వేదజ ఐదు వందల ఎనభై ఐదు, పి జాహ్నవి సాయి శృతి ఐదు వందల ఎనభై ఐదు, ఎన్ ప్రవళిక ఐదు వందల ఎనభై మూడు, are Dedeepya ఐదు వందల ఎనభై రెండు, షేక్ దానిష్ ఐదు వందల ఎనభై మార్కులను సాధించారు. బుధవారం సాయంత్రం పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో మేనేజింగ్ డైరెక్టర్ మురళీకాంత్ వి దాసరి విద్యార్థులకు జ్ఞాపికలు అందించి అభినందించారు. ఈ విజయానికి కారణమైన బాలబాలికలు, సహకరించిన వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులను ప్రత్యేకంగా అభినందించారు. గత యాభై సంవత్సరాల పైబడి చరిత్ర కలిగిన నెహ్రూ నికేతన్ గ్రామీణ మధ్యతరగతి వారికి సైతం అందుబాటులో ఉన్న విషయాన్ని మురళీకాంత్ గుర్తు చేశారు.
మన స్కూల్ నుంచి అటెండ్ అయిన టోటల్ నైన్టీ.